హాయ్ అండి, నేను ఈరోజు మినపప్పుతో జంతికలు ఎలా వండుకోవాలో చూపించబోతున్నాను. అలాగే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పొట్టు మినపప్పు అయితే తీసుకున్నాను, మినపగుళ్ళైనా తీసుకోవచ్చు. పావు తీసుకున్నానండి, కొలతకైతే ఒక గ్లాస్తో తీసుకున్నాను. ఇలాగ నాలుగు గంటలు నానిన తర్వాత శుభ్రంగా కడుక్కొని మనం పప్పు ఉడకబెట్టుకున్నట్టే వాటర్ పోసుకుని రెండు విజిల్ అయితే రానివ్వాలి. రెండు విజిల్ వచ్చిన తర్వాత కొంచెం పొలుగ్గా ఉంది, మెత్తగా అవ్వలేదు. పేస్ట్ అయిపోతే అలాగే కలిపేసుకోవచ్చు మనం వరిపిండిలో, లేకపోతే ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. నేనైతే మిక్సీ పడుతున్నాను. మిక్సీ గిన్నెలోకి తీసుకున్నైతే మెత్తగా పేస్ట్ అయ్యే వరకు మిక్సీ పట్టుకోవాలి. ఉడుకున్న ఉడికిన పప్పు కదండి, చాలా మెత్తగా అయితే పేస్ట్ అయింది. ఇప్పుడు ఈ గ్లాస్తో పప్పు తీసుకున్నాను కదా, ఈ గ్లాస్ తోటే నాలుగు గ్లాసులు అయితే వరిపిండి తీసుకున్నాను. ఇక్కడ చూపిస్తున్నట్టుగా పళ్ళెంలోకి వరిపిండి తీసుకుని మనం మిక్సీ పట్టుకున్న మినపరుబ్బుని తీసుకోవాలి. మనం జంతికలు వండుకున్నట్టండి సేమ్ ప్రాసెస్ అంతా. కారం, ఉప్పు, వాము. వాము కొంచెం నలిపి వేసుకోండి. ఉప్పు కారం సరిపడినంత మీరు తినే టేస్ట్ కొలిది వేసుకోండి. నేను రెండు స్పూన్లు కారం, రెండు స్పూన్లు ఉప్పు వేసుకున్నాను. అలాగే వాము వాము కొంచెం నలిపి వేసుకోవాలి. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. అలాగే మన ఛానల్లో పెరుగుతో చేసిన జంతికలు కూడా వీడియో ఉందండి, ఆ వీడియో కూడా ఒకసారి చూడండి, చాలా బాగుంటాయి అవి కూడా. ఇలా చేసి పెడితే మనం ఏ పప్పులు వేసి వండామో కూడా ఎవరు కనిపెట్టలేరు, అంత టేస్టీగా ఉన్నాయి. మొత్తం ఇలా కలిసేలాగా కలుపుకుని ఒకసారి మీరు టేస్ట్ చూడండి. ఉప్పు కారం పడితే ఇప్పుడు మళ్ళీ కలుపుకోవచ్చు. ఇలా నొక్కితే ఉండైతే సరిపోతుందండి. ఇప్పుడు మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకుని కలుపుకోవాలి. నేను అంతా కలపకుండా కొంచెం కొంచెం కలుపుకుంటున్నాను. బాగా పలచగా కాకుండా గట్టిగా కాకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుకోండి.
వేడి నీళ్ళు కాదండి, నేను చల్లని నీళ్ళే మనం తాగే వాటర్ని కలుపుతున్నాను. ఒకేసారి ఎక్కువ వాటర్ పోసుకోకుండా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకున్నా పర్వాలేదు. నేను తీసుకున్న పళ్ళెం చిన్నదవ్వడం వల్ల నేను కొంచెం కొంచెం కలుపుతున్నానండి. ఇలా ఉంటే సరిపోతుంది కలుపుకున్న పిండి. ఇప్పుడు మనం ఇంకా ఆయిల్ పెట్టుకుని ఇంకా జంతికలు వేసుకోవడమే. ఫస్ట్ అయితే విఘ్నేశ్వరుడికి కొనిలా వేసాను. నూనె వేడైన తర్వాత ముందు కలిపి పెట్టుకున్న ముద్దనైతే ఇలా జంతులు గొట్టంలో పెట్టుకుని నేను డైరెక్ట్గా అయితే ఆయిల్లోనే వేస్తున్నానండి జంతికల్ని. ఇంట్లోకే కదా, ఎలా వచ్చినా పర్వాలేదు అన్నట్టుగా ఇలా చేశాను. ఈ పండక్కి తప్పకుండా ట్రై చేయండి జంతికల్ని ఇలాగా. ఇంకా ఎగుతున్నాయి కదండి బుడగలన్నీ తగ్గాక ఇంకా తీసుకోవడమే. ముందు వేసిన తీస్తాను కదండి, మళ్ళీ వేస్తున్నాను. ముందు వేసినవి మళ్ళీ ఇవి వేసిన తర్వాత అవి పట్టుకెళ్ళి దేవుడి దగ్గర పెట్టి దండం పెట్టుకున్నాను. చాలా బాగున్నాయి, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉన్నాయండి ఇవి. గట్టిగా లేవు, చాలా గుల్లగా ఉన్నాయి. నూనె కూడా ఎక్కువేం పీల్చలేదు. మీరు ట్రై చేసి జంతికలు మీకు ఎలా వచ్చినాయో కామెంట్ రూపంలో తెలియజేయగలరు.
అంతేనండి, పిండి వంటకం సూపర్. తప్పకుండా ట్రై చేయండి.